వర్ణమాల అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఋ, ఏ, ఏ, I, ఓ, ఊ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, అల, అక్ష, బండిరా. ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గ. వీటిని వర్ణమాల అంటారు. వర్ణమాలలో అచ్చులు రెండు రకాలు. ఒకటి హ్రస్వాచ్చులు, రెండు దీర్ఘాచ్చులు. హ్రస్వాచ్చులు అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. దీర్ఘ అచ్చులు ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ. ఉచ్చారణలో దీర్ఘ అచ్చులను దీర్ఘంతో పలకాలి. హ్రస్వాచ్చులను దీర్ఘం తీసి పలకకూడదు. హ్రస్వాచ్చులను పొట్టి అక్షరాలు అని కూడా అంటారు. వర్ణమాలలో హల్లులు రకాలు. పరుషాలు క, చ, ట, త, ప వీటిని పరుషాలు అంటారు. సరళాలు అనగా గ, జ, డ, ద, బ. మహాప్రాణాలు అనగా ఖ, ఛ, ఠ, థ, ఫ, ఘ, ఝ, ఢ, ధ, భ వీటిని మహాప్రాణాలు అని అంటారు.
అనునాసికాలు అనగా ముక్కుతో పలకబడే అక్షరాలు జ్ఞ, ఇని, అన, న, మ. ఊష్మాలు షే, ష, స, హ. ఇవి ఊది పలకబడే అక్షరాలు. అంతస్థాలు య, ర, ల, వ. వీటిని అంతస్థాలు అంటారు. ఓష్ఠ్యాలు ప, ఫ, బ, భ, మ. వీటిని ఓష్ఠ్యాలు అని అంటారు. ఓష్ఠ్యము అనగా పెదవులు. పెదవులతో పలకబడే అక్షరాలు. ఈ అక్షరాలు పలికినప్పుడు రెండు పెదవులు కలుస్తాయి.